హాయ్ అండి, బగారా రైస్ చికెన్ చేసి చూపిస్తా రండి. స్టవ్ ఆన్ చేసిన, గిన్నె పెట్టిన. ముందుగా కొద్దిగా నెయ్యితోటి చేద్దాం. కొంచెం కరగాలి. గ్లాసున్నర రైసు, చలికాలం కాబట్టి గట్టిగా ఉన్నది. ఇది వేడైన తర్వాత ఇక గరం మసాలాలు, యాలకులు, లవంగాలు, చెక్క, సాజీర, బగారా పువ్వు, బగారా ఆకు ఇవన్నీ వేసుకోవాలి. తర్వాత ఇవి 2 పచ్చిమిర్చి, అల్లం పేస్ట్, పుదీనా, ఒక స్పూను సాల్ట్. ఇది మంచిగా గోలాలి. మొత్తం నెయ్యితోటి చేస్తాను అన్నట్టు. గ్లాసు దీంతో పోసిన గ్లాసున్నర బియ్యం, నిజామాబాద్ రైస్, బాస్మతి కాదు. మనకి ఇట్లా నిజామాబాద్ జై శ్రీరామ్ రైస్ బియ్యం పేరు. ఇట్లా కొంచెం బ్రౌన్ కలర్కి వచ్చినాక వాటర్ వేసుకోవాలి. గ్లాస్కు గ్లాసున్నర, సగం గ్లాస్కు గ్లాసుడు అన్నట్టు. మొత్తం గ్లాసున్నరకు 2 గ్లాసులన్నర వాటర్ పోసిన. వాటర్ బాయిల్ అయ్యేటప్పుడు మనం ఇందులో నీళ్ళు వాటర్ మంచిగా మసులుతున్నాయి. మసిలేటప్పుడు బియ్యం వేసుకోవాలి. ఒక 5 నిమిషాలు అయితే మంచిగా ఉడుకుతుంది. ఒకసారి మంచిగా కలపాలి. ఒక 5 నిమిషాలు ఉడికినాక ఇక వాటర్ దగ్గరకు వచ్చినాయి. ఇప్పుడు సిమ్లో పెట్టుకోవాలి. ఇంకొక 5 నిమిషాలు అయితే అవుతుంది. స్టవ్ను సిమ్గా పెట్టుకొని అన్నం అయింది. స్టవ్ బంద్ చేసుకుంది. ఇక బగారా రైస్ రెడీ అయింది. స్టవ్ ఆన్ చేసిన, మూకుడు పెడుతున్నా, ఆయిల్ వేస్తున్నా. స్టవ్ ఆన్ చేసిన, గిన్నె పెట్టిన, ఆయిల్ వేస్తున్నా. చికెన్ కర్రీ, చికెన్ అన్ని ఉల్లిపాయలు వేసి మంచిగా కడగాలి.
సెకండ్ సారి రెండు సార్లు వాటర్ పోసి మనం ఉల్లిగడ్డ వేసి మంచిగా ఒక 5 నిమిషాలు ఫస్ట్ నానబెట్టిన ఫస్ట్ వాటర్లో అవి తీసేసిన. ఇప్పుడు సెకండ్ సారి పోసిన వాటరు ఇట్లా మంచిగా కడిగి నీళ్ళని తీసేసుకోవాలి, పంపేసుకోవాలి. వాటర్ ఏం లేకుండా చూసుకోవాలి. హాఫ్ స్పూను పసుపు, ఒక స్పూను సాల్ట్. తక్కువ ఉంటే మనం మళ్ళీ వేసుకోవచ్చు, ఎక్కువైతే కష్టం. అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ ఒక స్పూను, 2 స్పూన్లు, 3 స్పూన్లు వేస్తున్నా. ముప్పావు కేజీ చికెన్, ముప్పావు కేజీ. ధనియాల పొడి ఒక స్పూన్, 2 స్పూన్లు, 3 స్పూన్లు. తర్వాత కారపొడి కిలో అయితేనేమో ఇట్లా తీసుకోవాలి. కిలో అయితే ఇక ముప్పావు కాబట్టి కొంచెం తగ్గించేసుకుంటే బాగుంటుంది, సరిపోతుంది. మంచిగా మ్యారినేట్ చేసుకోవాలి. ఒకవేళ టైం ఎక్కువ ఉన్నట్టుంటే అరగంట పెట్టుకున్నా కూడా మంచిగా ఉంటుంది, ముక్కకంతా తీసుకుంటుంది ఉప్పు కారం. మంచిగా ఇట్లా ముక్కలకు పట్టేటట్టు కలపాలి. ఇక మా సార్ ఏం చేసిండంటే పట్టి చికెనే తెమ్మన్నారు, నేనేమో లెగ్ పీస్ కొట్టించుకొచ్చిండు. ఇలా కొత్తగా వంట చేసేటోళ్ళకు కూడా ఈజీగా చెప్తాను, చూసి మంచిగా చేసుకోండి. ఇట్లా మనకు టైం ఉంటే ఒక అరగంట పెట్టండి, మంచి అరోమాతోటి ఉంటుంది టేస్ట్. ఇప్పటిదాకా స్టవ్ సిమ్లో పెట్టిన, ఆయిల్ వేడైంది. ఇక స్టవ్ పెద్దగా పెడుతున్నా. ఫస్ట్ ఉల్లిగడ్డ వేస్తున్నా, ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు.
తర్వాత ఇక గరం మసాలా, బగారాకు పువ్వు, రెండు యాలకులు, నాలుగు లవంగాలు, ఒక చెక్క, సాజీరా. ఉల్లిగడ్డ మొత్తం మంచిగా రెడ్గా గోలాలి. బ్రౌన్ కలర్కు రావాలి ఉల్లిగడ్డ. ఉల్లిగడ్డ మంచిగా రెడ్గా గోలింది. ఇలా బ్రౌన్ కలర్కు రావాలి, గోల్డ్ కలర్కు. మంచి అరోమా వస్తుంది ఉల్లిగడ్డతోటి. ఇప్పుడు మనం ఇందులోకి చికెన్ యాడ్ చేసుకోవాలి. ముందుగా కలిపి పెట్టిన చికెన్ను ఇందులో వేస్తున్నా. మంచిగా ఒకసారి కలపాలి. మొత్తం అంతా కలిపితే ఆయిల్ అంతా ముక్కలకు పట్టుకుంటుంది. కారము, ఉప్పు మీరు తినేదాన్ని బట్టి ఎక్కువ తక్కువ చేసుకోవచ్చు, చేసుకోవాలి. ఎక్కువ కారం తినేటోళ్ళు అయితే కారం ఎక్కువ. మేము మామూలుగానే తింటాం కాబట్టి మాకు ఇదే కారం ఎక్కువనే. బాగా కారం తినం కాబట్టి ఇంత మందంగా చేసిన. ఇది ఒక్కసారి మంచిగా కలుపుదాం. కలిపి మూత పెడితే కొంచెం వాటర్ అనేటివి వస్తాయి. మూత కలుపుదాం. కొంచెం కొత్తిమీర కూడా యాడ్ చేస్తుంది. కొత్తిమీర ముక్కలు మంచిగా గోలాలి. ఇట్లా అడుగంటేటప్పుడే వాటర్, అడుగంటేటప్పుడే వేయాలి వాటర్. అడుగంటుతుంది గిన్నె మూకుడు. ఇది వాటర్. ఎందుకంటే ముక్కకు ఉడకడానికి వాటరు తీసుకుంటుంది. మనకి ఇక దగ్గరికి కావాలంటేనేమో ఈ వాటర్ సరిపోతాయి. మాకు సూప్ ఉండాలనుకుంటే ఇంకా కొన్ని పడతాయి. సరిపోతాయా? ఇంకా కొన్ని పోయన్నా. కూర అయ్యేసరికి మనకు అట్లా ఉండాలి. ఈ వాటరు ముక్కలు ఉడకడానికి తీసుకుంటుంది. ఓకే, మనం వాటర్ పోసినాం కదా, ఆ వాటర్లో బాయిల్ అవుతుంది ఒకసారి. ఎందుకంటే కింది ముక్కలు పైకి, పై ముక్కలు కిందికి రావాలంటే ఇట్లా కలపాలి. ఇప్పుడు చూస్తే సూప్ బాగుంటుంది కానీ దగ్గరికి వచ్చినాక బాగుంటుంది. ఒక 10 నిమిషాలు మంచి హై ఫ్లేమ్లో పెట్టి ఉడికిస్తే ముక్క అంతా మంచిగా ఉడుకుతుంది. ఇక ముక్క చూస్తున్నా, కర్రీ ఇక ఉడికింది, వేడిగా ఉంది, వేడి బాగుంది కాబట్టి ఉడుకుడైతే ఉడికింది. కూర మంచిగా ఉడికింది. ఇక లాస్ట్గా కొత్తిమీర ఆకేసుకుంటే అయిపోతుంది. ఇప్పుడు ఇట్లా సూప్ అనిపిస్తుంది కదా, ఇదే గ్రేవీ కొంచెం దగ్గరికి అవుతుంది చల్లారేసరికి. కొత్తిమీర ఆకు.
ఇప్పుడు మళ్ళొక్కసారి కలిపి స్టవ్ బంద్ చేసుకునుడే. కూర రెడీ. బగారన్నం చికెన్ కర్రీ. కూరలో మంచిగా ఆయిల్ వేరింది, మంచిగా దగ్గరికి అయింది. బగారా రైస్ చికెన్ కర్రీ తిని చెప్పాలి ఎట్లున్నదో.
Bagara rice.
సార్ చెప్పండి.
Bagara rice chicken curry చాలా బాగుంది, కాలుతుంది. అందుగురించి
వేడివేడిగా బగారా రైస్ చికెన్ కర్రీ.
వేడి వేడి కర్రీ మంచిగా ఉంది. మీరు కూడా చేసుకొని తినండి. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ కొట్టండి, షేర్ చేయండి.